హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. కా౦గ్రేస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలకు మనమందరం దరఖాస్తు చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ప్రజాపాలన అభయహస్తం అనే ఫామ్లో మనం అందరం అర్హులైన వ్యక్తులు తెల్ల రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, మన కుటుంబ సభ్యుల వివరాలు మొత్తం నమోదు చేశాం కదా ఫ్రెండ్స్. అది మొత్తం డేటా ఎంట్రీ పూర్తి అవ్వడం జరిగింది 17తో. ఇప్పుడు వాళ్ళు ఎంక్వైరీకి వస్తున్నారు ఆ గవర్నమెంట్ ఆఫీసర్లు. వీళ్ళకి అర్హులు, వీళ్ళకి ఇవ్వాలన్న ఏ పథకం ఎవరు అర్హులు అనేది విషయము తెలుసుకోవడానికి ఇంటింటి సర్వే చేస్తున్నారు. అప్పుడు మన దగ్గర ఉండవలసిన పత్రాలు అంటే డాక్యుమెంట్స్ ఏమి అనేటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఉంటేనే మనకు ఏ ఏ పథకానికి ఎవరెవరు అర్హులు అనేది వాళ్ళు మనను ఎంక్వైరీ చేసి నిర్ణయిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇచ్చి నన్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ మాత్రం చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. నాకు చెందిన మహిళ అయి ఉండాలి, ఆమె 18 సంవత్సరాలు నిండి ఉండాలి, అందులోగా కుటుంబ సభ్యులలో యజమాని అయి ఉండాలి. ఆమె మ్యారేజ్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మన తెలంగాణకు సంబంధించిన మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది మొదటగా. తర్వాత రేషన్ కార్డ్, రేషన్ కార్డులో మన డీటెయిల్స్ ఉంటాయి కదా. రేషన్ కార్డులో ఎంతమంది మహిళలు ఉన్నా వారికి కుటుంబ యజమాని ఒకరికే ఇది వర్తిస్తుంది, వాళ్లకు పెళ్ళై ఉండాలి. ఓకేనా friends? Ration card below poverty అంటే BPL అంటే బీద వాళ్ళకు మాత్రమే తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికే ఈ పథకం వర్తిస్తుంది. మొదటగా రేషన్ కార్డు అవసరం. తెలంగాణ స్టేట్కి సంబంధించిన మహిళ అయి ఉండాలి, 18 సంవత్సరాలు నిండి ఉండాలి, మ్యారేజ్ అయి ఉండాలి. మొదట అర్థమైందిగా ఫ్రెండ్స్. ఆమె సంవత్సర ఆదాయం, ఆ కుటుంబ సభ్యుల సంవత్సర ఆదాయము ఎంత ఉందనేది తెలుసుకోవడానికి మనం ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికెట్ కావాలి. అది సంవత్సరంలో 2 లక్షల పైన ఆదాయం ఉండకూడదు, 2 లక్షల బిలో మాత్రమే ఆదాయము సర్టిఫికెట్ అవసరం. కొన్ని సందర్భాల్లో అక్కడక్కడ మెన్షన్ చేశారు, ఇది పర్టికులర్గా క్యాస్ట్ అనేది చెప్పడం లేదు. కొన్ని వెబ్సైట్లో మాత్రము క్యాస్ట్ అవసరం అని చెప్తారు. అప్లికేషన్ పెట్టుకున్న వ్యక్తి ఎవరైతున్నారో ఆమె యొక్క ఆధార్ కార్డు కావాలి, ఓటర్ ఐడి మన దగ్గర అందరి దగ్గర ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఆ దరఖాస్తు చేసుకున్న ఆమె ఎవరైతే ఆ స్కీమ్ మహాలక్ష్మి స్కీమ్కి అర్హులైన వారో వాళ్ళది ఓటర్ ఐడి ఇట అడుగుతామని మెన్షన్ చేసాం ఫ్రెండ్స్. ఇవైతే పక్క మన దగ్గర ఉండాల్సిన డాక్యుమెంట్స్. మరి ఏ అప్డేట్ ఉన్నా తెస్తా ఫ్రెండ్స్ మీ ముందుకి మరో వీడియోతోని. ఓకేనా ఫ్రెండ్స్? మరో వీడియోతో మీ ముందుంటా friends. Please do subscribe more updates. Thank you. Jai Hind.